Hi, welcome to Kiran TV. Bigg Boss 9 Saturday Sunday episodes చూసే ఉంటారు కదా. సో సాటర్డే నాగార్జున గారు అయితే అందరికీ ఎవరికి ఏది ఇవ్వాలో అవన్నీ బాగా ఇచ్చి పడేశారు. కామనర్స్ని ముఖ్యంగా బాగా మాట్లాడారు. కామనర్స్ గురించి ఎవరు ఏం చేస్తున్నారా అన్నది కూడా చాలా బాగుంది. సండే వచ్చేసి
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, తు తు తూ తూ అనుకుంటూ ప్రతిదానికి అది కాదు కదా.
అది మీరే చెప్పండి సార్, నేను ఎందుకు కానీ మీరే చెప్పండి.
అర్థమైందా రాజా? ఏమర్థమైంది మీకు? ఈ తుతుతు అనేది మాత్రం భలే అసలు శ్రీజ ట్రోల్ అయిపోయినట్టే. ఎందుకనంటే అయ్యో పాపం, అంటే లేడీస్ని మనం ఏమీ డిగ్రేడ్ చేయటం కాదు, ఇంకోటి కాదు.
కాదు.
అసలు ఆయనకి ఎంత చిరాకు వచ్చిందంటే ఆ బ్రహ్మానందం గారి డైలాగ్ ఉండమ్మా ఉండు ఉండు తూ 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 అని ప్రతిదానికి వస్తాం 2 సార్లు అన్నారు పాపం.
ఆ ఎపిసోడ్లోనే, ఒకే ఎపిసోడ్లో ఆ అమ్మాయికి కూడా అర్థమైంది.
ఆయనకి ఎంత
అబ్బా! ఇట్లా అంటున్నారు అంటే డెఫినెట్గా జనాల్లో ఏదో డిఫరెంట్గా వెళ్తుంది అని పోర్ట్రేట్ అవుతుంది అని అర్థమైంది. అందుకే ఆగిపోయింది.
అర్థమైతే ఎలా ఉండాలి బిహేవియరు?
హ్మ్.
లాస్ట్ వీక్ కూడా అర్థమైంది. లాస్ట్ వీక్ కూడా ఇప్పుడు ఒకటండి, చాలా సింపుల్ చెప్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక గేమ్లో ఉన్నారు, సపోజ్ ఒక హాకీయో ఫుట్బాల్ ఏదో ఆడుతున్నారు మీరు.
హ్మ్.
ఒక 10 మంది ఉన్నారు మీతో పాటు. కోచో లేకపోతే ఎవరో వచ్చి లేకపోతే ఆడియన్సో బా భలే ఆడుతున్నారండి అని చెప్పి మీ పక్క వాళ్ళని ఒక ముగ్గురు నలుగురిని మెచ్చుకుంటున్నారు అని అంటే మీకేం అర్థమవుతుంది?
హ్మ్.
అరే మనం సరిగ్గా ఆడట్లేదు, గేమ్ సరిగ్గా ఆడట్లేదు, మనం కూడా మంచిగా ఆడాలని కదా.
ఓకే. నా గేమ్ బాలేదు అని అర్థం అవ్వాలి. హ్మ్.
అంతేగాని మంచిగా ఎవరినైతే మెచ్చుకుంటున్నారో వాళ్ళ మీద ఇంకా మీరు బురద జల్లాలని చూసారనుకోండి, ఇంకేమవుద్ది, మీరు ఇంకా డ్యామేజ్ అవుతారు కదా.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఈ చిన్న లాజిక్ మాత్రం శ్రీజాకి, ముఖ్యంగా ప్రియాకి అర్థం కావట్లే.
అవును. మెయిన్ అసలు ఆ టాస్క్‌లో కూడా క్లియర్‌గా అంటే రెడ్ పెయింట్ వేశారు కదా సార్ ఫోటోస్ మీద నాగార్జున గారు. చూసారు అందరూ కామనర్సే వచ్చారు. వాళ్ళకి అక్కడైనా కూడా డెఫినిట్‌గా అర్థం అవ్వాలి.
క్లియర్గా అర్థం అవ్వాలి.
హ్మ్.
అరే మనం వీళ్ళ మీద అన్నెసెసరీగా మనం పాయిజన్ కక్కుతున్నాము, విషం కక్కుతున్నాము.
అవును. హ్మ్.
అరే ఎందుకు, ఆహా వాళ్ళ గేమ్ అంత బాగుందా, వాళ్ళు ఎలా ఆడుతున్నారు, వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి, ఏంటి అసలు ఫస్ట్ నుండి అసలు ఆ తుతుతు అన్నది కూడా ఎందుకనంటే భరణి గారు అన్యాయంగా గేమ్ నుండి బయటికి వెళ్ళిపోయారు.
అదే. హ్మ్. అవును. హ్మ్. అదేగా.
వీళ్ళ అరుపులకి వీళ్ళ గోలలకి కామనర్స్ కామనర్స్ అనుకుంటూ వీళ్ళు అరవటం
హ్మ్. అవును. ఆ! ఆ! సెలబ్రిటీస్ వర్సెస్ ఇది తీసుకొచ్చారు కామనర్స్ అని చెప్పి.
తీసుకురావటం, దానివల్ల
ఆ! నాగార్జున గారు అక్కడికి చెప్పారు. ఇక్కడ నుండి ఓనర్స్, టెనెంట్స్ తప్ప సెలబ్రిటీస్ ఇది అంటూ ఉండదు అని చెప్పారు. ఈ గేమ్‌కొచ్చినాక.
అదే అది ఓకే.
హ్మ్.
అంటే వీళ్ళు అరవటం గురించి చెప్తున్నా.
హ్మ్.
వీళ్ళు అరవటం వల్ల అక్కడ ఫోకస్ అంతా పోతుంది.
అవునవును. హ్మ్.
ఫోకస్ పోవడం వల్ల అరే వీళ్ళు ఓకే, వీళ్ళు ఎంత అరుస్తున్నారు కదా, వీళ్ళు ఇలా చెప్తున్నారు కదా, ఓకేలే అని చెప్పి పాపం ఆయన భరణి గారు ఏంటి స్టాప్ అనగానే పాపం ఆయన రూల్స్ కూడా సరిగా తెలియదు ఈ రీతు చేసిన పనికి.
హ్మ్. అవును. అవును.
రీతుకి కూడా బ్రెయిన్ ఉంటే డెఫినెట్గా ఈ వీక్ నుండి అయినా సరే ఈ లవ్ స్టోరీలు లేకపోతే ఈ అన్నీ ఆపేసి గేమ్ మీద ఫోకస్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవునవును.
లేదు అని అంటే ఇక్కడ కూడా పోతుంది.
అదే.
ఈరోజు ప్రోమో చూసారా మీరు?
చూసాను సార్.
ఈరోజు ప్రోమోలో కూడా మర్యాద అయిన హరీష్కి ఆయనకి అసలు
జస్ట్ now ఇప్పుడే వచ్చింది గదా! ఒక ఫ్యూ. హ్మ్.
హ్మ్.
గేమ్ అర్థం కావట్లేదో, లేకపోతే ఆయన బుర్రకెక్కట్లేదో, ఆయన సంజన మీద పగబట్టేశాడు క్లియర్గా అనేది వెరీ క్లియర్ అండి.
అదే. హ్మ్. అవును.
ఫస్ట్ డే కెప్టెన్ అవుదాం అనుకున్నాడు ఫస్ట్ వీక్.
హ్మ్.
సంజన అయ్యేసరికి అస్సలు ఆయన తట్టుకోలేకపోతున్నాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
హ్మ్. అవును. హ్మ్.
పైగా audience, Bigg Boss team, Nagarjuna గారు అందరూ ఎగెనిస్ట్గా మాట్లాడేయండి, మీరు కరెక్ట్గా లేరు అని
అదేగా. అక్కడికి ఆళ్ళ వైఫ్ కూడా చెప్పిందని కూడా చెప్పారు. మీలో హ్యూమర్ సెన్స్ అనేది మిస్ అవుతుంది.
మిస్ అవుతుంది అని చెప్పారు.
సో ఆ! కొంచెం సరదాగా ఉండండి హౌస్‌లో అందరితో.
అయినా మారలా,
సార్ మీరు ఆ టాస్క్ యాక్చువల్‌గా సండేది సండేలో నాకు ఆ ఒక్క పాయింట్ నచ్చిందేంటి అంటే, యాక్చువల్‌గా అందరూ వచ్చేసి బోరింగ్ పర్సనాలిటీ ఎవరు హౌస్ మొత్తంలో అని అడిగితే, అందరూ పాపం ఫ్లోరానే పెట్టారు. నేను చూస్తున్నా ఒక్కళ్ళైనా అట్‌లీస్ట్ మార్చాలి కదా! అందరూ పెడితే అసలు అంటే అదేదో ఆ!
హర్ట్ అవుతుంది.
<smacks lips> ఇప్పుడు పాపం ఆ!
ఇప్పుడు వాళ్ళకే అది జరిగిందనుకోండి. ఇప్పుడు నాకు నిన్న సుమన్ శెట్టి కూడా నచ్చల.
హ్మ్.
ఏంటంటే అందరూ ఫ్లోరా అన్నారు కదా అని అతను కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఫ్లోరా అంటే నీకు పాయింట్ చెప్పాలి కదా,
ఆ! అదే. ఎవరికాళ్ళు ఈవెన్ హరీష్ కూడా. కొంచెం తనతో బానే ఉంటాడు కదా! హరీష్ అట్‌లీస్ట్.
మాట్లాడతాడు కదా, స్టాండ్ తీసుకోవాల్సింది, తప్పే ఉంది.
ఆ! తీసుకోవాల్సింది అదే కదా! ఫ్రెండ్ కదా! కొంచెం ఫ్రెండ్‌లా అనుకున్నప్పుడు ఎవరైనా స్టాండ్ తీసుకోవాలి.
అతను డ్యూయల్ రోల్ పోషిస్తాడండి అపరిచితుల్లాగా.
అవును. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మాట్లాడేటప్పుడు నేను అందరికీ కరెక్ట్గానే చెప్తాను, నేను మొహమాట పడకుండా చెప్తాను.
హ్మ్.
ఎదుటి వాళ్ళని అనేటప్పుడు మొహమాట పడకుండా మాట్లాడుతున్నావు, ఎదుటి వాళ్ళని హర్ట్ చేస్తున్నావు.
అదే. హర్ట్ చేయకూడదుగా.
నిన్ను హర్ట్ చేస్తే మాత్రం నువ్వు చాలా ఫీల్ అయిపోతున్నావు.
అదే. అవును.
ఆఖరికి బిగ్ బాస్ చెప్పినా, నాగార్జున గారు చెప్పినా మీరు మార్చుకోండి మనీ, హరీష్ గారు ఇది కాదు మీ గేమ్ వేరు అన్నా కూడా ఆయన మారట్లా.
హ్మ్. హ్మ్. అవును. అక్కడ తనుజ మటుకు నచ్చింది సార్ నాకు. తను చెప్పిన పాయింట్స్ కూడా నచ్చింది. యాక్చువల్‌గా ఏంటంటే ఫ్లోరాని కాకుండా ఈ హరీష్ గారిని బోరింగ్ పర్సనాలిటీ కింద ఓకే. ఆ జైల్‌కి పంపిస్తూ తనేమని చెప్పింది అంటే, మీకు లాంగ్వేజ్ ప్రాబ్లమ్ లేదు. యాక్చువల్‌గా ఇప్పుడు ఫ్లోరాకి అందరూ ఏమని చెప్పారు? లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఉంది.
మంచి స్టాండ్ తీసుకుంది తనుజ.
ఎవరితో అంతగా ఆ! బాగా తను చెప్పిన మాటలు బావున్నాయి ఫస్ట్.
అందుకనే ఆ అమ్మాయి టాప్లో ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు, జనాలు, అది ఆఫ్టర్ ఆల్ ఒక షోనే కావచ్చు, మిగతా వాళ్ళకి ఎలాంటి
అవును. అదే. హ్మ్. కానీ ఈ 2 వీక్స్‌లోనే తన పర్సనాలిటీ అనేది చాలా హై ఎళ్ళింది బాగా.
డెవలప్ అయింది, ఇంప్రూవ్ అయింది.
హ్మ్. అవును.
ఇంప్రూవ్ అవడం కాదు, ఎలివేట్ అయింది.
ఆ!
తను what is Tanuja అనేది ఎలివేట్ అయింది.
ఎలివేట్ అయింది. నిజం. హ్మ్.
మిగతా వాళ్ళందరిది అంత ఇది అనిపించట్లా, అందరూ కొంచెం
అదే. అవును. హరీష్‌కి ఫుడ్ పెట్టే విషయంలో, అలానే నిన్న చెప్పిన విషయంలో కూడా హరీష్ గారికి మీకు ఏ ప్రాబ్లమ్ లేదు.
చాలా
లాంగ్వేజ్ ప్రాబ్లమ్ లేదు. మీరు అందరితో చక్కగా మాట్లాడగలరు. మీకులో హ్యూమర్ ఉంది. కానీ ఇవేవి చూపించకుండా మీరు కామ్‌గా ఉంటున్నారు. సెపరేట్‌గా ఉంటున్నారు వెళ్ళి.
ఇది బాగుందండి. అవును, కరెక్టే, అది బాగా చెప్పింది.
ఆ! ఆ పాయింట్ చెప్పింది తనూజ.
తర్వాత నామినేషన్స్లో ఇవాళ వెయ్యబోయే మనం చూడబోయే దానిలో గుంపుగా ఇవ్వడం అనేది రాంగ్ అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు ఎవరికి ఇండివిజువల్గా వాళ్ళ గేమ్ బాగాలేదని అంటే నామినేట్ చేస్తారు కదా.
ఓకే.
ఇప్పుడు అట్లా కాకుండా వీళ్ళల్లో మొత్తం ఐదుగురిని హౌస్
హ్మ్. హ్మ్.
సెలబ్రిటీస్ అందరు.
ఓనర్స్లో నుండి నలుగురిని, వీళ్ళలో నుండి అంటే ఓనర్స్ ఇప్పుడు సెలబ్రిటీస్ కాబట్టి కామనర్స్లో నుండి ఒకళ్ళని, అంటే టెనెంట్స్ నుండి ఒకళ్ళని కంపల్సరీగా మీరు చేయాలన్నారు.
ఓకే. హ్మ్. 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 టెనెంట్స్. హ్మ్. హ్మ్. అవునవును.
అలా కాకుండా ఎందుకు చేశాడనే దానికి మనం రివ్యూ ఇద్దాం మనదైన స్టైల్లో.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా శ్రీజాకి అండ్ ప్రియాకి ఎక్కువ నామినేషన్స్ పడతాయి, వీళ్ళు వెళ్ళిపోవాలి అని.
హ్మ్. హ్మ్.
అది బహుశా బిగ్ బాస్కి ఇష్టం లేకపోవచ్చు, అందుకనే ఇలా పెట్టి గ్రూప్గా పెట్టేసి వీళ్ళు గ్రూప్లో వీళ్ళ నుండి ఒకళ్ళే నామినేట్ అవుతారనేది అసలు అర్థం లేని చర్య అది.
అదే. అదే. అవును.
ఎందుకనంటే ఇప్పుడు బయట జనాలకి నచ్చట్లా, అలాంటప్పుడు ఓటింగ్స్ తీసేసేయండి బయట జనాలది, వేస్ట్ కదా.
హ్మ్. అదే. అవును. ఎక్కువ వీళ్ళనే పెట్టేసి ఓనర్స్‌నే ఎక్కువ మందిని పెట్టేస్తే అంటే ఏందంటే ఆ ఉన్న ఒకళ్ళు.
ఇప్పుడు కాదు సేవ్ అవుతున్నారా?
హ్మ్.
ఇప్పుడు ఇద్దరికీ నామినేషన్ పడాలి, ప్రియాకి శ్రీజాకి.
అవును. హ్మ్.
ఒకళ్ళనే పంపిస్తే ఒకళ్ళు సేవ్ అయిపోతున్నారా?
అంతే కదా!
అవునా కాదా?
అవును. హ్మ్.
ఇదేంటి క్లియర్ కట్గా శ్రీజ నామినేట్ చేస్తారని అందరికీ తెలుసు.
ఓకే.
ఇప్పుడు క్లియర్గా గేమ్ ప్లాన్ చెప్తాను చూడండి. బిగ్ బాస్కి క్లారిటీగా శ్రీజ ప్రియాల మీద నెగిటివిటీ బాగా ఉందని క్లారిటీగా తెలుసు బయట పబ్లిక్లో, వాళ్ళ ఓటింగ్స్ ప్రకారం, మన రివ్యూస్ ప్రకారం, చాలామంది ఇచ్చే రివ్యూస్ ప్రకారం వాళ్ళల్లో కంపల్సరీగా చాలామంది ఇప్పుడు ఆ విషయం అర్థమైంది టెనెంట్స్కి కానీ ఓనర్స్కి కానీ క్లారిటీగా అర్థమైందని కూడా గెస్ చేశాడు బిగ్ బాస్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హా! హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు ఏమనుకున్నాడు అని అంటే ఇద్దరిని పంపించేస్తే అసలు హౌస్ లోపల ఆ ఇదేమన్నా పోతుందేమో, వీళ్ళే కదా గోల గోల చేసేది, అసలు వీళ్ళే పోతే మిగతా వాళ్ళందరూ తిన్నామా, పడుకున్నామా, లేచామా, టాస్క్లు ఇస్తే ఏదన్నా చేసామా, లేకపోతే లేదా నాగార్జున గారు వస్తే చెప్పండి సార్ అని అన్నామా, లేకపోతే శ్రీజ కానీ ప్రియా కానీ అసలు హౌస్ హార్మోని అలా ఉండడంలోనైనా, హౌస్ హార్మోని పెద్దగా అవడంలోనైనా వాళ్ళే, ఏ గొడవ చేసినా వాళ్ళే, కాంట్రవర్సీ చేసిన వాళ్ళే, తిట్లు తిన్నా వాళ్ళే.
హ్మ్. అదే. అంటే కామ్‌గా ఉంటదని హౌస్ అంతా గొడవలు లేకుండా. అదే. హ్మ్. అవునవును. హ్మ్. దానికోసమే. ఆ!
అది లేకపోతే ఎట్లా అనేది పాయింట్ ఏమో అనిపించింది నాకైతే.
అదే. అందుకనే ఒకళ్ళని.
ఇదైతే క్లియర్.
హ్మ్. అర్థమైంది సార్. నిన్న ఎలిమినేషన్ ఎపిసోడ్ కూడా చూసారా? యాక్చువల్‌గా ఏందంటే ఆళ్ళందరూ అయితే ఫ్లోరా వెళ్ళిపోయిద్దనుకున్నారు. ఆ ముందలే ఆ బోరింగ్‌ది ఓటింగ్ అనేది జరిగింది. ఆ నెక్స్ట్ డే ఎలిమినేషన్ స్టార్ట్ అయింది కనుక సో, అందరూ ఫ్లోరా ఎళ్ళిపోయిద్దనుకున్నారు. కానీ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మనీష్ వెళ్ళేపాటికి ఎక్కడికక్కడ అందరూ షాక్‌లో ఇదైపోయారు.
లేదండి, యాక్చువల్గా మనం ప్రెడిక్ట్ చేసింది మాత్రం చాలా మంది కన్నా డిఫరెంట్గా మనం ప్రెడిక్ట్ చేసాము.
మనం ప్రెడిక్ట్ చేసాం. అవునవును. యాహ్!
ఏంటంటే మనీష్ ప్రియా ఇద్దరిలో ఒకళ్ళు వెళ్ళిపోతారని అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా మనీష్కి లీస్ట్ ఓటింగ్స్ వచ్చాయి.
అవును.
ప్రియాకి కొంత అమ్మాయి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అమ్మాయి నవ్వితే బాగుంటుంది, అమ్మాయి అరిస్తే బాగుంటుంది, లేకపోతే అమ్మాయి కోపంగా ఉంటే బాగుంటుంది, అమ్మాయి ఇలా ప్రతిదానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్నైతే మనీష్ వెళ్ళిపోగానే హా అని అండ్ ఎక్స్పెక్ట్ చేయలేదంట వాళ్ళు, మనీష్ వెళ్ళిపోతాడని, ఫ్లోరా వెళ్ళిపోతుందని ఎక్స్పెక్ట్ చేశారంట.
నోరు కప్పలాగా తెరుస్తది ఫస్ట్. అదేగా. అవును. హ్మ్. హ్మ్. అందుకని.
మనీష్ వెళ్ళిపోతారని, హా నువ్వు వెళ్ళిపోతావా అని ఏం ఆడాడని. సరే ఇక్కడ మనీష్ గురించి ఒకటి చెప్పాలి.
అదే.
ఇప్పుడు మనీష్ స్టేజ్ మీద చాలా బుద్ధిమంతుడిలాగా సంజనాని నేను చాలా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
హ్మ్. స్టేజ్ మీద వాళ్ళందరిని మంచిగా అవును.
యా, వినండి, మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అయ్యయ్యో అని అన్నాడు. అంటే అందరు మనుషులు గెలవడానికి అనుకున్నాము. రెండోది, ఇక్కడ భరణి గారి గురించి కూడా మీరు లాస్ట్ వరకు ఉంటారు సార్, మీరు విన్ అవుతారని అన్నాడు. మరి వాళ్ళతో ఎందుకు గొడవ పెట్టుకోవడం? నీకు అంతా అర్థమైనప్పుడు బిగ్ బాస్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత బయట పబ్లిక్ ఏమనుకుంటారు, ఏది ఎలా పోర్ట్రే అవుతుందని నీకు అంత క్లారిటీ ఉందంటున్నావు.
అదే. అవును.
మిర్రర్లో చూసి నేను అన్ని గెస్ చేయాలనుకుంటున్నావు. ఏం నీకు ఏం ఉపయోగపడలేదు కదా,
అక్కడ డ్రామా చేసిందంతా ఇక్కడ బయటకొచ్చినాక మటుకు రియాలిటీగా చెప్పాడు.
నీకు ఉపయోగపడలా అసలు.
ఇప్పుడు రియాలిటీగా చెప్పాడు. ఆ కామనర్స్ అందరికి అర్థమైపోయింది. ఎందుకంటే ఆ బోర్డ్‌లో పెట్టేటప్పుడు కూడా అందరూ దాదాపు సెలబ్రిటీసే ఉన్నారు టాప్ లిస్ట్‌లో అతను పెట్టిన దాంట్లో.
ఎస్, ఇప్పుడు ఏమవుతుందంటే అంటే కామనర్స్కి బయట వాళ్ళ గెస్ అనేది, పబ్లిక్ గెస్ అనేది తెలుసు అనమాట.
తెలుస్తుంది.
ఇప్పుడు మనీష్ చెప్పేది కూడా అదే. అంటే మనీష్కే అర్థమైందంటే నవిలి షోని అన్ని 8 షోలు నవిలి మింగేసిన శ్రీజకి ప్రియా కూడా క్లియర్గా తెలుసు.
అని అర్థమవ్వాలి.
మరి ఎలా ఎందుకు ఆడుతున్నారు, వేసేద్దాం అసలు బయటికి పంపించేద్దాం అనే లెక్కలో ఉంటారు.
అవును.
This is what about yesterday's episode అండి.
యాహ్!
నెక్స్ట్ మాత్రం నా గెస్ ప్రకారం ఇవాళ మనకి నామినేషన్స్ కనుక ప్రోమో వస్తే మళ్ళీ ఒక షార్ట్ చేయటానికి ప్రయత్నిద్దాము.
ఓకే. నామినేషన్స్ అవుతాయి. హ్మ్.
ఆ షార్ట్లో నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్ళిపోతున్నారు అనేది 99% అక్యురేట్గా చెప్పడానికి ట్రై చేద్దాం.
షూర్. హ్మ్.
ఓకేనా?
Okay.
Thank you.
Thank you.